అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేటలో సర్వసభ్య సమావేశం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు ఎమ్మెల్యే giddi satyanarayana. ఈ సందర్భంగా అధికారుల తీరుపై అసహనం వ్యక్తం చేశారు. అంబాజీపేట ప్రధాన రహదారి చాలా అధ్వానంగా ఉందని మండిపడ్డారు. దీనిపై ప్రత్యేకంగా pawan kalyan ఆర్అండ్బి మినిస్టర్ దృష్టికి తీసుకువెళ్లానని, త్వరలోనే ఈ రోడ్ల సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కలిసి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్లో ప్రభుత్వ శాఖల్ని సంబంధించినటువంటి అధికారుల్ని ప్రజాప్రతినిధులు కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. దానికి సమాధానంగా కూడా వాళ్ళు సరైనటువంటి సమాధానాలు చెప్పి వాళ్ళకున్నటువంటి ప్రాబ్లమ్స్ని కన్వీన్ చేశారు. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి లోపాల వల్ల, వైఫల్యాల వల్ల ఏళ్ల తరబడి ఒకే చోట ఉండిపోయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు కొన్ని కారణాల వల్ల వాళ్ళు ప్రజాప్రతినిధులకి సరైనటువంటి సమాధానం చెప్పడం చెప్పలేకపోతున్నారు. దీనికి కారణం ఏంటంటే స్టాగ్నేషన్. ఒకే చోట ఏళ్ల తరబడి ఉండటం వల్ల వాళ్ళు కొన్ని అలవాట్లకి లోనయ్యి వారు ప్రజలను పట్టించుకోకుండా, ప్రజల యొక్క సమస్యలు పట్టించుకోకుండా ఉండటం కూడా జరుగుతుంది. కాబట్టి.